SALAR-JUNG సంస్కరణలు నిర్మాణాత్మక యుగం, క్రీస్తు శకం 1853 1883. నజీరుద్దీన్ పాలనా కాలంలో ప్రధానమంత్రిగా పనిచేసిన సిరాజ్ ఉల్ ముల్క్ 1853లో మరణించగా ఆంగ్లేయ అధికారుల ప్రోద్బలంతో అతని మేనల్లుడు సాలార్ జంగ్ దివాన్గా నియమితుడయ్యాడు. 24 ఏండ్ల యువకుడైన సాలార్ జంగ్ ప్రధానిగా అధికారం స్వీకరించి 3 దశాబ్దాల పాటు ముగ్గురు నిజాంల వద్ద పనిచేశాడు. ప్రధాని కాకముందు ఆంగ్లేయ అధికారి డైటన్ వద్ద పరిపాలనానుభవాన్ని గడించాడు. పటిష్టమైన పాలనా విధానమే రాజ్య సంక్షేమానికి మూలమనే సిద్ధాంతాన్ని ఆకలింపు చేసుకున్నాడు. స్వయం ప్రతిభతో విశేషమైన పాలనా దక్షతతో వ్యవహరించి నిజాం రాజ్య సర్వతోముఖాభివృద్ధికి ఎనలేని సేవ చేశాడు. అతనికి ఆంగ్లేయ అధికారులతో సత్సంబంధాలు ఉండేవి. సాలార్ జంగ్ పేరు ప్రతిష్టలు, పెరుగుతున్న పలుకుబడి పదుగురి అసూయకు కారణమయ్యాయి. దీంతో అతనిపై ఎన్నో కుట్రలు జరిగాయి. అతనిని పదవి నుంచి తొలగించే ప్రయత్నాలను ఆంగ్ల ప్రతినిధులు అడ్డుకున్నారు. సాలార్ జంగ్ ప్రధాని అయ్యేసరికి నిజాం ఆర్థిక వ్యవస్థ బాగా దెబ్బతిని ఉంది. సారవంతమైన భూభాగాలు ఆంగ్లేయుల పరమయ్యాయి. బీరార్, రాయచూర్, ఉస్మాన్బాగ్లు ఆంగ్లేయుల ఆధీనం కాగా కొలువులోని అధికారులు ముసల్మాను ప్రజలు అసంతృప్తులయ్యారు. అయితే ఆంగ్లేయ సహకారం నిజాంకు తప్పనిసరి. ఉద్యోగులకు జీతాలు చెల్లించటానికి నిజాం తన భూములను, వజ్రాలను తాకట్టు పెట్టి అప్పు చేయవలసి వచ్చింది. పాలనా యంత్రాంగం అవినీతిమయం, ఆశ్రిత పక్షపాతం, బంధుప్రీతి విలయతాండవం చేశాయి. ఒకవైపున నిజాం రాజ్యాధికారాన్ని పరీక్షిస్తూ మరోవైపున శాంతి భద్రతలను కాపాడి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచే బృహత్తర బాధ్యతను సాలార్ జంగ్ స్వీకరించాడు. ఆ బాధ్యతను పూర్తిగా నెరవేర్చడమే కాకుండా హైదరాబాద్ సంస్థానంలో ఎన్నో ప్రయోగాత్మక సంస్కరణలను విజయవంతంగా అమలు చేసే రాజ్య సంక్షేమాన్ని, ప్రజా సంక్షేమాన్ని సమన్వయపరిచాడు. సాలార్ జంగ్ నిజాం రాజ్య వ్యవస్థను పునరుజ్జీవింపచేశాడు అని విలియం డిగ్బీ ప్రశంసలనందుకున్నాడు. సాలార్ జంగ్ సంస్కరణలు 1857 నుంచి ప్రారంభమైన సాలార్ జంగ్ సంస్కరణలు 1882 వరకు వివిధ దశలలో నిరాటంకంగా, నిర్విరామంగా కొనసాగాయి. నిజాం రాజ్య ఆధునికీకరణకు, నవచైతన్యానికి, విద్యాభివృద్ధికి దోహదం చేశాయి. ఈ సంస్కరణలను వివిధ శీర్షికల కింద చదవటం ఉచితంగా ఉంటుంది. పరిపాలనా సంస్కరణలు. పాలనా యంత్రాంగ వ్యవస్థను రూపొందించటం మొదటి దశ అయితే దీన్ని అమలుపరచటం రెండో దశ. సాలార్ జంగ్ పూర్వపు అస్తవ్యస్త పాలనా యంత్రాంగాన్ని సమూలంగా సంస్కరించాలని భావించాడు. పూర్వపు పాలనా విభాగాలను రద్దు చేసి వాటి స్థానంలో రాజ్యాన్ని 5 సుబాలుగా, 17 జిల్లాలుగా విభజించాడు. జిల్లాను తాలూకాలుగా పునర్విభజించటమైంది. సుబాకు అధికారి సుబేదారు, జిల్లా అధికారి తాలూకాదారు, తాలూకా అధికారి తహసీల్దారు. వీరందరికీ ప్రత్యేక కార్యాలయాలు, సిబ్బంది ఉంటాయి.
జిల్లాలో ఎందరు అధికారులు ఉండాలో నిర్ణయించారు. 1868లో సదర్ ఉల్ మహం అనే పేరుతో నలుగురు సభ్యులున్న మంత్రి మండలి ఏర్పాటయ్యింది. వీరు కొత్తగా ఏర్పడిన పోలీసు, న్యాయ, రెవెన్యూ, ప్రజా సంక్షేమ శాఖలను నిర్వహిస్తారు. విద్య, ఆరోగ్యం, స్థానిక సంస్థలు ప్రజా సంక్షేమ శాఖలో భాగాలు. మొత్తం పరిపాలనా యంత్రాంగానికి ప్రధాని, ప్రధానమంత్రి, అతనికి ఒక అంతరంగిక కార్యదర్శి ఉంటాడు. పోలీసు, రెవెన్యూ, పబ్లిక్ వర్క్ శాఖలకు కార్యదర్శులను నియమించడం జరిగింది. వీరందరూ ప్రధాని ఆదేశాలకు లోబడి పనిచేయాలి. ప్రభుత్వ కార్యక్రమాల నిర్వహణకు 14 కార్యాలయాలను స్థాపించారు. సాలార్జంగ్ సమర్థులు, యువకులైన వారిని ముఖ్యమైన పదవుల్లో నియమించి వారికి పాలనానుభవాన్ని కల్పించాడు. రెవెన్యూ సంస్కరణలు. సాలార్జంగ్ సంస్కరణల్లో అతి ముఖ్యమైనవి రెవెన్యూ సంస్కరణలు. నిజాం రాజ్య ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచాలంటే ఇవి ఆవశ్యకం. భూమి శిస్తు పద్ధతులను పూర్తిగా మార్చివేశాడు. నాటి వరకు ప్రభుత్వానికి రైతులకు మధ్య వేలంపాట గుత్తదారులుండేవారు. వారు రైతులను అతి దారుణంగా పీడించేవారు. ఈ పద్ధతికి స్వస్తి చెప్పడం జరిగింది. రాజ్యాన్ని 17 రెవెన్యూ జిల్లాలుగా విభజించారు. జిల్లాలను 5 ప్రాంతీయ మండలాలుగా ఏర్పాటు చేశారు. గుత్తాధికారులను తొలగించి ప్రభుత్వమే రైతులతో ప్రత్యక్ష సంబంధాలు నెలకొల్పుకుంది. రైతులకు భూస్వామ్య హక్కులను కల్పించడం జరిగింది. భూముల కొలత సర్వే జరిపించి లెక్కలు తయారు చేసి భూమి శిస్తు నిర్ణయిస్తారు. సర్వే, సెటిల్మెంట్ శాఖలను స్థాపించడమైంది. ధాన్య రూపంలో కాక నగదుగా శిస్తు వసూలు చేస్తారు. ప్రభుత్వోద్యోగులకు భూములిచ్చే పద్ధతికి బదులుగా నగదు రూపంలో వేతనాలు చెల్లిస్తారు. బలాత్కారపు పన్నుల వసూలును, అపరాధ రుసుములను నిషేధించటమైంది. రెవెన్యూ పరిపాలనను సమగ్రంగా పర్యవేక్షించడానికి రెవెన్యూ బోర్డును ఏర్పాటు చేశారు. ఇందులో ఒక అధ్యక్షుడు, నలుగురు సభ్యులు ఉంటారు. వ్యవసాయం, వర్తక వ్యాపారాలు, ఎగుమతి దిగుమతి సుంకాలు, రహదారులు, స్టాంపు డ్యూటీలు, స్థానిక సంస్థల పన్నులు మొదలైన వాటిని అజమాయిషీ చేసే అధికారం ఇవ్వటమైంది. ఈ బోర్డు వివిధ శాఖల ఉద్యోగులు పంపిన నివేదికలను పరిశీలించి ప్రభుత్వానికి సమర్పిస్తుంది. వివిధ శాఖల నిబంధనలను రెవెన్యూ బోర్డు తయారు చేస్తుంది. 1867లో రెవెన్యూ బోర్డును రద్దు చేశారు. దానిలోని సభ్యులను ప్రాంతీయ మండలుల తాలూకాదారులుగా నియమించి రెవెన్యూ నేర విచారణ అధికారాలను ఇచ్చారు. రెవెన్యూ బోర్డు స్థానంలో సదర్ మహకే ఈ మేల్ గుజారీ అనే పేరుతో కేంద్ర రెవెన్యూ శాఖను ఏర్పాటు చేసి వ్యవసాయం, నీటి సాగు, స్టాంపుల మంజూరీ మొదలైన అధికారాలిచ్చారు. 1868లో వీటిని రద్దు చేసి ప్రత్యేక మంత్రిత్వ శాఖలను ఏర్పరిచారు. ఆర్థిక సంస్కరణలు.
ఏ సంస్కరణలు విజయవంతం కావాలన్నా ముందుగా ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలి. ఆంగ్లేయులకు దత్తం చేసిన భూములను తిరిగి తీసుకోవటం దుర్భరం. కాబట్టి వ్యయాన్ని తగ్గించి వనరులను పెంచుకోవటం ఒక్కటే మార్గమని సాలార్జంగ్ భావించాడు. నిజాం ఆంగ్లేయులకు ఇవ్వవలసిన 50 లక్షల రుణాన్ని మాఫీ చేయించాడు. బ్రిటిష్ సైన్యం సికింద్రాబాద్, బొల్లారంలో ఉన్నందువల్ల మైసూర్ ప్రమాదం తొలగిపోయినందువల్ల నిజాం సైన్యాన్ని బాగా కుదించి వేశాడు. అంతేకాక పాలనా యంత్రాంగాన్ని సునిశితంగా పరిశీలించి 1000 మంది ఉన్నతోద్యోగులను నిరుపయోగంగా భావించి తొలగించాడు. వీటి వల్ల సాలార్జంగ్ తీవ్ర విమర్శలకు, చివరికి హత్యా ప్రయత్నానికి గురయ్యాడు. సాలార్జంగ్ పొదుపు 2 ఏళ్లలోనే సత్ఫలితాలు ఇచ్చింది. నిజాం ఆర్థిక పరిస్థితి చక్కదిద్ది అప్పు కోసం హామీ ఇచ్చిన ఆభరణాలను, భూములను తిరిగి స్వాధీనపరుచుకున్నారు. న్యాయ పోలీసు సంస్కరణలు. తాలూకాదారుల నియామకాలతో పాటు మున్సిఫ్లు, మీర్ ఆదిల్ అనే పేరుతో న్యాయమూర్తులను కూడా నియమించడం జరిగింది. వీరికి జిల్లాలలో న్యాయ నిర్వహణాధికారాలు ఇవ్వటమైంది. హైదరాబాదులో అదాలత్ ఈ పాదుషాహి అనే ఒక అప్పీలు న్యాయస్థానం ఏర్పాటు చేశారు. ఇందులో ఒక ప్రధాన న్యాయమూర్తి, నలుగురు సహాయ న్యాయమూర్తులు ఉంటారు. 1862లో ప్రధానమంత్రి పర్యవేక్షణలో న్యాయ సంబంధిత సెక్రటరియేట్ ఏర్పడింది. ఆంగ్ల విచ్ఛేదన శిక్షను రద్దు చేయటమైంది. సతీ సహగమనాన్ని నిషేధించడం జరిగింది. శాంతి భద్రతలను కాపాడటానికి సాలార్జంగ్ 1865లో పోలీసు విధానాన్ని సంస్కరించాడు. రాజ్యంలోని 17 జిల్లాలకు జిల్లాకొక పోలీసు సూపరింటెండెంటును నియమించడం జరిగింది. పోలీస్ శాఖను రెవెన్యూ శాఖ నుంచి వేరు చేయటమైంది. పోలీస్ శాఖ కార్యదర్శి పదవిని న్యాయశాఖ కార్యదర్శి పదవితో కలిపివేయడమైంది. విద్యా సంస్కరణలు. రాజ్యపాలన సక్రమంగా, సమర్థంగా ఉండాలంటే విద్యావంతులు, శిక్షణ పొందిన సిబ్బంది ఎంతైనా అవసరం. 1855లో సాలార్ దారుల్ ఉల్మ్ అనే ఉన్నత పాఠశాల స్థాపించి ప్రథమంగా ఆంగ్ల విద్యను బోధించారు. City high school, Chaderghat high school, Madrasa Aliya మొదలైన పాఠశాలలను ఏర్పాటు చేశారు. జిల్లాలలో, తాలూకాలలో కూడా విద్యాలయాలను నెలకొల్పటం జరిగింది. 1870లో ఇంజనీరింగ్ కళాశాలను స్థాపించారు. సాలార్జంగ్ మరణానంతరం 1877లో సుప్రసిద్ధ నిజాం కళాశాలను స్థాపించడమైంది. సాలార్జంగ్ రాష్ట్రంలోనే కాకుండా ఇతర ప్రాంతాల్లోని విద్యాలయాలకు కూడా ధన సహాయం అందించాడు. ముఖ్యంగా ఆలీఘడ్ ఆదరణ పొందింది. ఈ విద్యాభివృద్ధి వల్ల చైతన్యవంతమైన మేధావి వర్గం ఏర్పడి తర్వాతి కాలంలో జాతీయోద్యమానికి దోహదం చేసింది. ఇతర సంస్కరణలు. ద్రవ్య సంబంధిత విషయాలను సుగమం చేయటానికి 1855లో హైదరాబాదులో కేంద్ర కోశాగారాన్ని, జిల్లా తాలూకాలలో స్థానిక కోశాగారాలను ఏర్పాటు చేశారు. రవాణా సౌకర్యాలను మెరుగుపరచడం జరిగింది. హైదరాబాద్ నుంచి షోలాపూర్కు రహదారి ఏర్పడింది. బొంబాయి మద్రాసు రైలు మార్గాన్ని ఆంగ్లేయులు ప్రారంభించారు. ఇది నిజాం రాజ్యంలోని గుల్బర్గా వాడి మీదుగా వెళుతుంది.
హైదరాబాద్ వాడి రైలు మార్గం 1878లో పూర్తయింది. జలాశయాలను, చెరువులను మరమ్మత్తు చేయటమైంది. ప్రయాణ సాధనాలను మెరుగుపరిచి సమర్థులైన వివిధ ప్రాంతాలకు చెందిన ప్రతిభావంతులను గౌరవించి వారికి ఉన్నత పదవులు కల్పించటంతో స్థానికులలో అసంతృప్తి, అసూయ బయలుదేరి ముల్కీ ఉద్యమానికి కారణమైంది. సాలార్జంగ్ సంస్కరణలు హైదరాబాద్ రాజ్య అభ్యున్నతికి తోడ్పడ్డాయి. ఈ సంస్కరణల వల్ల హైదరాబాద్ రాజ్య ఆర్థిక పరిస్థితి మెరుగయ్యింది. 1857 తిరుగుబాటులో సాలార్జంగ్ తెలివిగా ఆంగ్లేయులకు సాయం చేసి వారి మన్ననలు పొందాడు. హైదరాబాదును కాపాడాడు. 1860లో రాయచూర్, బారాముల్లాలు తిరిగి నిజాంకు సంక్రమించేటట్లుగా కృషి చేశాడు. బీరార్ను తిరిగి పొందటానికి ఇంగ్లాండ్ వెళ్ళాడు. ఈ ప్రయత్నంలో సాలార్జంగ్కు ఆంగ్లేయులకు మధ్య అభిప్రాయ భేదాలు వచ్చాయి. మీర్ మహబూబ్ అలీఖాన్ బాలుడైనందువల్ల అతని సంరక్షకులను నియమించే సందర్భంలో సాలార్జంగ్తో పాటు వకీల్ ఉమ్రాను కూడా నియమించాలని ఆంగ్లేయులు పట్టుబట్టడం జరిగింది. 1883లో తన 58వ ఏట సాలార్జంగ్ మరణించాడు. 19వ శతాబ్దపు ఉత్తమ భారతీయ పాలకులలో, రాజనీతిజ్ఞులలో సాలార్జంగ్ ఒకరని వహీద్ ఖాన్ ప్రశంసించగా, సాలార్జంగ్ స్నాప్నికుడే కాని రాజనీతిజ్ఞుడు కాదని థోరటన్ వ్యాఖ్యానించాడు.